No religion has done any sort of goodness to anyone, whether it is Islam, whether it is Hinduism, Jainism, or even Christianity. ఇస్లాం అయినా, హిందూయిజం అయినా, జైనిజం అయినా, ఆఖరికి క్రైస్తవత్వమైన, మత పిచ్చితో ఉన్నవారు ప్రపంచానికి లేదా వారికి ఏ మేలును వారు సంపాదించుకోలేరు. అందుచేత మత పిచ్చి కాదు మనకు ఉండవలసినది. దేని గురించి పిచ్చి ఉండాలి? దేవుని గురించిన పిచ్చి మనలో ఉండాలి. We should be crazy for God, not crazy for religion. ఇది నాన్న సూటిగా మీకు ఒక ప్రశ్న. ఏడు రోజులు రాలేని వారు ఈ రోజు ఎందుకు వచ్చారు మీరు అందరూ? Answer me straightly. Very serious question to think. చాలా శ్రద్ధగా ఆలోచన చేయవలసిన మాట. That is, you want to follow a certain custom. మీరు ఒక ఆచారాన్ని పాటించాలనుకుంటే, that is none other than this Holy Communion. ఏసయ్య ఆజ్ఞాపించినట్లు రొట్టె ద్రాక్షారసము తీసుకోవడానికి మీరు వచ్చారు. నేనంటాను, రొట్టె తీసేసుకుని ద్రాక్షారసం తీసేసుకుని ప్రభువునందు జీవించకపోతే, it is just you are eating a normal bread and drinking normal wine. మీరు సాధారణమైన రొట్టెను భుజించి సాధారణమైన ద్రాక్షారసమును త్రాగుతున్నారు. There is no use of it. అది చేయుటలో ఎటువంటి ప్రయోజనము లేదు. మత పిచ్చి మనలో ఉన్నది కానీ దేవుడు అంటే ఆసక్తి మనలో లేదు. దేవుడు అంటే తృష్ణ మనలో లేదు. This is not only for our church. ఇది కేవలం మన సంఘానికే కాదు. నేడు ఈ మాయ రోగం ప్రతి సంఘాలకు పట్టింది. ప్రతి విశ్వాసులు, చాలా మంది క్రైస్తవులు ఈ రోగంతో కొట్టుకుంటున్నారు. ఏంటి ఆ రోగం అంటే, దేవుని దగ్గరకు మనం రాము, కానీ దేవుడు చెప్పే ఆచారములు పాటించడానికి మాత్రం వస్తాం. ప్రభు బల్లలో పాలు పొందడానికి, ఈస్టర్లో పాల్గొనడానికి, గుడ్ ఫ్రైడేలో పాల్గొనడానికి, క్రిస్మస్లో పాల్గొనడానికి, ప్రామిసెస్ కార్డ్స్ తీసుకోవడానికి, వాగ్దానములు తీసుకోవడానికి, వీటికి ఆసక్తి ఉంటుంది. But God doesn't see that zeal that which you are coming for those things. ఆ క్రియలన్నింటినీ చేయట్లో నీకున్న ఆసక్తిని దేవుడు ఆయన కొలిచేవాడు కానే కాదు. ఆయన దేన్ని చూస్తాడంటే, మనము దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఎంత ఆసక్తి మనలో ఉన్నదన్నది మన దేవుడు మనల్ని చూచేవానిగా ఉంటాడు. హల్లెలూయా.